అందరికీ నమస్కారం. డిసెంబర్ 26వ తేదీన శుక్రవారం నాడు వృషభ రాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకుందామండి. వృషభ రాశి వారి ఛానల్ని ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈరోజు మీకు ఒక స్త్రీమూర్తి ద్వారా ఉన్నట్టుండి మధ్యాహ్నం లోపు మీకైతే కొన్ని శుభవార్తలు అయితే అందేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రాశి వారికి ఈ రోజున చాలా అనూహ్యమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అంటే విశ్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కూడా మీకు ఈరోజు అనుకూలంగా జరగబోతున్నాయని చెప్పుకోవాలండి. అంతేకాకుండా మీ జీవితానికి సంబంధించినటువంటి కొన్ని ప్రధానమైనటువంటి అంశాలు కూడా ఈరోజు మీరు ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. మీరు పడినటువంటి బాధను ఎవరికీ చెప్పకుండా మౌనంగా మోసుకుంటూ పోతూ ఉన్నారు. ఈ రాశి వారి యొక్క హృదయం పైకి ఎంత ప్రశాంతంగా మౌనంగా కనిపించినప్పటికీ కూడా చాలా ఎక్కువగా భారాలను మోసుకుంటూ పోతున్నారు. హృదయం ప్రశాంతంగా ఉన్నప్పటికీ రోజులు చాలా అరుదుగా ఉంటాయండి. అంటే హృదయం ప్రశాంతంగా ఉన్నటువంటి రోజులు మీ జీవితంలో వ్యత్యాసాన్ని తెచ్చేటటువంటి రోజు ఈరోజు. మీరు ఎప్పుడూ కూడా మీ జీవితంలో గడపనటువంటి విధంగా, మీ జీవితంలో ఎవరూ కూడా సహాయం చేయని విధంగా ఈరోజు జరగబోతుంది. అంటే ఈరోజు మీరు చేసేటటువంటి ప్రతి నిర్ణయం కూడా ఏంటంటే ఒక అద్భుతం. మిమ్మల్ని మీరు చూసుకునేటటువంటి ప్రతి క్షణం కూడా మీ యొక్క శ్రమకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతిఫలం అనేది మీ వైపే నడుచుకుంటూ వస్తుంది. ముఖ్యంగా మీరు ఏది అనుకున్నా కూడా దాంట్లో ప్రత్యేకంగా విజయాన్ని అయితే సాధించే తీరుతారు. కొందరి వ్యక్తుల యొక్క సహకారం కూడా ఈరోజు మీకు లభించబోతుంది. అంతేకాకుండా అసలు ఇది ఇలా జరగడానికి కూడా కారణం ముఖ్యంగా 3 గ్రహాల యొక్క కారణాలు అయితే ఉండబోతున్నాయి. అసలు ఆ 3 గ్రహాలు ఏంటంటే శుక్రుడు, అలాగే శుక్రుడు శ్రీశక్తి అనుగ్రహాన్ని ఇస్తాడు. అలాగే బుధుడు అవకాశాల గ్రహం అన్నమాట. మరి చంద్రుడైతే ఆరోగ్యాన్ని, అలాగే ఆంతరంగమైనటువంటి శాంతి ఇవన్నీ కూడా ఇస్తాడనే చెప్పుకోవాలి. మరి ఈ రోజున మీకు ఈ యొక్క శుభగ్రహాల యొక్క కలయిక వలన చాలా అద్భుతమైనటువంటి యోగం కనిపిస్తుంది ఈ జాతక పరులకు. ఇక ఈ రాశి జాతకం ప్రకారం త్రికోణ యోగం ఏర్పరచబోతున్నాయి ఈ 3 గ్రహాలు. ఇది శుభాల జాబితా కేవలం యాదృచ్ఛికంగా కాదండి, ఇది దైవం ఇచ్చినటువంటి ఒక దివ్యమైనటువంటి యోగం. మీకు ఇచ్చేటటువంటి భగవంతుడు ఇచ్చినటువంటి ఒక వరం లాంటి రోజు. అలాగే ఎవరికీ రాయనంత రాత ఈరోజు మీకు రాసినట్లుగా ఒక్కసారిగా మీ జీవితంలో మీరు చాలా అద్భుతాలను చూడబోతున్నారు. మీకు ఒక స్త్రీమూర్తి వలన అనేక అవకాశాలను, ఆరోగ్యం కావచ్చు, అలాగే అన్నింటికన్నా కూడా అత్యంత ప్రాధాన్యమైనది మనశ్శాంతి, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక స్త్రీమూర్తి ఇవ్వబోతుంది. మరి ఇంతకీ ఆమె ఎవరు, మరి ఏం జరుగుతుంది? ఒక్కసారి కనుక మొదటగా మీకు వచ్చేటటువంటి లాభాల్లో అవకాశ లాభం అనేది ఒకటి. అంటే ఆ స్త్రీమూర్తి వలన మీకు రాబోయేటటువంటి అదృష్టం ద్వారా ఈ రోజున మీకు మధ్యాహ్నం 1 దాటిన తరువాత వెంటనే మీ జీవితంలో ఒక స్త్రీమూర్తి అనేది ప్రవేశిస్తుంది. అయితే ఆమె మీరు ఇంతకు ముందు కలిసినట్లుగా ఉండవచ్చు, మీకు అనిపించవచ్చు. అలాగే ఒకవేళ కలవనట్లుగా కూడా అనిపించవచ్చు. అలాగే ఆమె మీకు తీసుకురాబోయేది ముఖ్యంగా ఉద్యోగానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి శుభవార్త. అలాగే ఇక రెండవ విషయానికి వస్తే మీ యొక్క ప్రతిభను గుర్తించేటటువంటి వ్యక్తిని పరిచయం చేయడం, అలాగే మీకోసం ఎదురు చూస్తున్నటువంటి ఒక పని మీకే ప్రత్యేకంగా దక్కవలసినటువంటి ఈ యోగం ప్రకారం మీ ముందు ఉన్నటువంటి అవకాశంగా మారవచ్చు. ఈ విధంగా ఆ స్త్రీ ఆశీర్వాదం ద్వారా ఎన్నో శుభవార్తలు దాగి ఉన్నాయండి. ఆర్థిక లాభం అనుకోని చోట నుండి వచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ఈ స్త్రీమూర్తి వలన మీకు ధనలాభం అనేది ఎక్కువగా ఈ రోజున కలగబోతుంది. అయితే అది ఈ విధంగా ఉండవచ్చు. అదేంటంటే ఆలస్యమైనటువంటి డబ్బులు ఆమె మాట వలన ఏదైనా కానీ మీకు తిరిగి రావడం లాంటిది. ఇక రెండవది, మీ యొక్క శ్రమకు లభించవలసినటువంటి ఫలితాన్ని ఆమె గమనిస్తూ ఇన్ని రోజులుగా మీరు పడుతున్నటువంటి కష్టాలు, ఇబ్బందులను, మీరు పడుతున్నటువంటి అవస్థలను గ్రహించినటువంటి ఆమె మీ యొక్క శ్రమను గుర్తించిన తరువాత ఆమె ఇతరులకు మీ గురించి తెలియజేసి మీకు రావాల్సినటువంటి ఫలితాన్ని మీకు వచ్చేలా చేయడం. అలాగే ఎవరో మీ మీద చేసేటటువంటి అంటే కొన్ని దుష్ట ప్రయోగాలు సైతం వాటి నుండి కూడా మిమ్మల్ని కాపాడడం లాంటివి జరుగుతాయి. ఇక మీ పనిని చూసి ఆర్థిక ప్రోత్సాహం అనేది ఒక చిన్న బహుమానంలాగా మీ ముందుకు రాబోతుంది. ఈ విధంగా శుభాశుభాలన్నీ కూడా ఈ రోజున మీకు మీ వాకిటి ముందు నిలవబోతున్నాయి. ముఖ్యంగా దీర్ఘకాలికమైనటువంటి డబ్బు సమస్యల నుండి కూడా మీరు బయటపడబోతున్నారు. అలాగే ఏదైనా వ్యాపారం చేయాలని చెప్పి అనుకున్నా కూడా ఈరోజు మీరు ఏదైనా కానీ స్టార్ట్ చేయాలని చెప్పి మీ మనసులో అనుకుంటే ఈరోజు స్టార్ట్ చేస్తే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు. ఎంతో కాలంగా ఈమె మీ మనసులో అనేక రకాల ఆలోచనలను పసిగడుతూ ఉంటుంది. అలాంటి విషయాల్లో మీకు ఊహించని విధంగా ఆమె యొక్క సహాయం అనేది ఈరోజు మీకు లభించడం అనేది చాలా అద్భుతంగా ఉండబోతుంది. మరి ముఖ్యమైనది ఆరోగ్య లాభం కూడా ఈరోజు మీరు పొందబోతున్నారు. మీరు చాలా సంవత్సరాలుగా కోరుకునేది ఏంటంటే మధ్యాహ్నం 1 తర్వాత మీ ఆరోగ్యానికి సంబంధించినటువంటి 3 ప్రధానమైనటువంటి మార్పులు అనేవి ఈ రోజున సంభవించబోతున్నాయి. అంటే ఏంటంటే కొంత ఏదైనా కానీ మానసిక పరమైనటువంటి ఒత్తిడి కావచ్చు, లేదంటే అలసట కావచ్చు, ఇవన్నీ కూడా మీరు వాటి నుండి బయటపడేటటువంటి అవకాశం సుదీర్ఘమైనటువంటి ప్రయాణంలాగా ఈరోజు మీకు అనిపిస్తుంది. అలాగే వాటిలో ముఖ్యమైనది ఏంటంటే మానసిక ఒత్తిడి తగ్గిపోతుందండి ఈ రోజున. అలాగే శరీరంలో అలసట పూర్తిగా తగ్గిపోతుంది. అంతేకాకుండా రాత్రి నిద్ర కూడా బాగా మెరుగవుతుంది. ఈ లాభం అనేది కూడా ఏంటంటే ఒక స్త్రీ చెప్పినటువంటి మాట, ఆమె చెప్పినటువంటి పరిహారం, ఒక స్త్రీ ఇచ్చినటువంటి ఒక ఏదైనా కానీ ఒక ప్రార్థన, అలాగే వారు ఇచ్చినటువంటి ఒక ధైర్యం, ప్రోత్సాహం అనేది ఇది మీకు ఆరోగ్యానికి బాగా మరింత ఎక్కువగా ఉపయోగకరంగా అనిపిస్తుంది. దైవాశీస్సులు కలిగేలాగా కూడా చేస్తుంది. మీ జీవితంలో ఆరోగ్యం అంటే ఎంత సంపద ఉన్నా కూడా ప్రయోజనం లేదు కాబట్టి ఆ యొక్క శుభ ఫలితం అనేది ఆరోగ్యం అత్యంత పవిత్రమైనదని చెప్పి మీరు కూడా భావించండి. ఇక మరి ఆమె ఎవరో కాదు, ఈ స్త్రీమూర్తి గురించి కొంత వివరణ కనుక చెప్పాలంటే ఈ స్త్రీ మీ కుటుంబంలో ఉన్నటువంటి పెద్దవారై కావచ్చు, లేదా మీ బంధువుల్లో బంధువై ఉండవచ్చు, మీ స్నేహితురాలై ఉండవచ్చు, మీకు మార్గదర్శకంగా నిలిచేటటువంటి ఒక గురువై ఉండవచ్చు.
ఇంకా లేదంటే అనుకోకుండా ఆ రోజు మీకు ఎదురుపడేటటువంటి ఒక అపరిచితురాలై కూడా ఉండవచ్చు అనమాట. కానీ ఆమె ఉన్నటువంటి శక్తి, ఆమెలో ఉన్నటువంటి శక్తి దేవతా శక్తి అని చెప్పుకోవచ్చు. ఆమె హస్తవాసి చాలా గొప్పదై ఉండవచ్చండి. మీ జీవితంలో ఒక ఆశ, ఒక ద్వారం మూసుకుపోయినప్పుడు భగవంతుడు ఏంటంటే ఒక స్త్రీ రూపంలో మరొక ద్వారాన్ని కూడా తెరిపిస్తాడని చెప్పి మీరు గమనించాలి. మరి ఈ యొక్క శుభ ఫలితాలను, అలాగే శుభ నిర్ణయాలను శుభ కలకాలంగా మీరు మరింత ఎక్కువగా ప్రోత్సాహంతో కలిగి ఉండాలని చెప్పి అనుకుంటే మాత్రం ఈ రోజున ఒక చిన్న పరిహారం అనేది తప్పకుండా చేయండి. అలాగే స్త్రీలను తప్పకుండా గౌరవించండి. అలాగే ఈ రోజున ఎవరైనా కానీ ఒక స్త్రీమూర్తి పెద్దవారు కనిపిస్తే వారికి పువ్వులు కానీ లేదంటే ఏదైనా కానీ ఆమె చేతులకు పసుపు కుంకుమ లాంటివి అందివ్వండి. వారి ఆశీర్వాదాన్ని తీసుకోవడం వల్ల ఈరోజు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు పొందేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ రోజున మీరు నీటిని వ్యర్థం చేయకండి. ఇవి మీకు యొక్క శుభ ఫలితాలను ఏదన్నా నీటిని వృధా చేయడం వలన ఈరోజు మీకు వచ్చేటటువంటి శుభ ఫలితాలను మీరు అందుకోనివ్వకుండా చేస్తుంది. అలాగే కొన్ని ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజున ఏంటంటే మీకు చాలా అద్భుతమైనటువంటి రోజు కాబట్టి ఈ రోజున లక్ష్మీదేవి యొక్క పూజను తప్పకుండా చేసుకోండి. అలాగే లలితాదేవి యొక్క అనుగ్రహం కూడా పొందాలనుకుంటే లలితాదేవి యొక్క స్తోత్రాలను కానీ లలిత సహస్రనామాలను కానీ చదువుకోండి. వీటి వల్ల మీ జీవితంలో మరిన్ని ఎక్కువగా మార్చుకునేటటువంటి, అంటే ఏదైనా చెడు నుండి బయటపడేటటువంటి అవకాశాలను మీరు మార్చుకునేటటువంటి దిశగా మీరు అడుగు పెడతారు. అలాగే మీ యొక్క దారి వెలుగులోకి మరింత ఎక్కువగా ప్రసరిస్తుంది. అలాగే మీ జీవితం అనేది చాలా ఒక పూల పాన్పులాగా మీకు అనిపిస్తుంది అనమాట. అలాగే మీరు ఏ పరిహారం పాటించినా పాటించకపోయినా ఉదయం సాయంత్రం తప్పకుండా ఇంట్లో అయితే దీపారాధన చేసుకోండి. ఇంట్లో దీపారాధన చేసుకోవడం వల్ల ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు వస్తుంది. ఇంట్లో ప్రశాంతత ఏర్పడుతుంది. అలాగే మీకు తెలియనటువంటి ఒక ధైర్యం, ప్రోత్సాహం అనేది భగవంతుడు మీకు అందిస్తూ ఉన్నాడని చెప్పి మీకు అనిపిస్తుంది. ఏకాగ్రతతో మీరు ఏం చేసినా కానీ ఈ రోజున ప్రయత్నాలన్నీ కూడా చాలా సఫలీకృతమవుతాయి. వ్యాపారంలో స్థిరమైనటువంటి లాభాలను గడిస్తారు. ఉద్యోగంలో శ్రద్ధ కనుక చూపిస్తే ఈరోజు ఉన్నతమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం. అలాగే ఈ రోజున ఆర్థిక స్థితి అనేది మరింత ఎక్కువగా బలపడుతుంది. నవగ్రహ శ్లోకాలు చదవడం వలన ఈ రోజున మీ మనోబలం అనేది మరింత ఎక్కువగా పెంపొందుతుంది. మొత్తంగా చెప్పాలంటే ఉద్యోగంలో శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. అధికార యోగం సూచిస్తుంది. ఉన్నత స్థితి కలుగుతుంది. పదవీ యోగం ఉంటుంది. వచ్చినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకోవడానికి మానసికంగా మీరు అన్ని విధాలుగా కూడా సిద్ధంగా అయితే ఉండండి. అభివృద్ధికి తోడ్పడేటటువంటి ఆలోచనలు చేయండి. భవిష్యత్ అంతా కూడా మరింత శుభప్రదంగా ఉంటుంది. బంగారు భవిష్యత్తు కోసం ఈ రోజు నుండి మీరు బాటలు వేయబోతున్నారు. ఆత్మవిశ్వాసం అనేది మిమ్మల్ని సదా ఎప్పుడూ కూడా వెన్నంటే ఉండి రక్షిస్తూ ఉంది. అలాగే ఈ రోజున మీరు ప్రారంభించబోయేటటువంటి కార్యక్రమాల్లో శ్రమకు దైవబలం అనేది మరింత ఎక్కువగా తోడవుతుంది. అంటే మీరు ఎంత శ్రమ చేస్తారో ఆ శ్రమకు తగినటువంటి విధంగా దైవబలం అనేది కూడా తోడయ్యి మీకు అనుకున్నటువంటి ఫలితాల్లో మంచి విజయాన్ని సాధించేటటువంటి అవకాశాలు భగవంతుడు కల్పిస్తాడు. అలాగే ఇదే విధంగా సద్భావనతో సకాలంలో కనుక మీరు ఇదే విధంగా ప్రవర్తనను అలవర్చుకుంటే వ్యాపారంలో చాలా అద్భుతమైనటువంటి లాభాలు గడిస్తారు. ఉద్యోగంలో కూడా చాలా చక్కని మంచి మంచి ఏదైనా కానీ బోనస్లు కానీ పెద్ద ఉద్యోగం కానీ ఇటువంటివి జరుగుతాయన్నమాట. అలాగే మృదు సంభాషణతో సంబంధ బాంధవ్యాలు బలపడతాయని చెప్పి తెలుసుకోండి. కోపంలో ఎటువంటి నిర్ణయాలను తీసుకోకండి. కోపంలో ఎవరితో కూడా ఏది కూడా వాగ్దానాలు చేయకండి. మిత్రుల అండ మరింత ఎక్కువగా మీకు విజయాన్ని ప్రసాదించబోతుంది ఈరోజు. మనోబలంతో ఈ రోజున మీరు ముందుకు సాగండి. చాలా ఎక్కువగా మేలు చేకూరబోతుంది. కలహాలకు తావివ్వకుండా సామరస్యంతో మంచి నిర్ణయాలను అయితే తీసుకోండి. కుటుంబ సభ్యుల యొక్క సూచనలను ఏదైనా కానీ పాటిస్తే ఈరోజు మీకు అనుకున్నటువంటి ఫలితాలు మరింత ఎక్కువగా కలిసి వస్తాయి. సందర్భానుసారంగా ముందుకు సాగితే చాలా మంచిది. ఇక అంతేకాకుండా ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజున ప్రయాణాల్లో చాలా జాగ్రత్త అనేది అవసరం. ఈ వారాంతరంలో ఒక వార్త అనేది మీరు మరింత ఎక్కువగా ఆనందాన్ని కలిగి ఉండడానికి ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ వారం మొత్తం కూడా మీరు ఈశ్వరారాధన చేసుకోవడం వల్ల ఈ రాశి వారికి మరింత ఎక్కువగా మేలు జరుగుతుంది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ రోజున చెప్పాలంటే చాలా అనుకూలమైనటువంటి రోజు, మీకు అత్యద్భుతమైనటువంటి అవకాశాల వర్షం కురిసేటటువంటి రోజుగా ఈ రోజున చెప్పుకోవచ్చు. ఆత్మవిశ్వాసం ఈ రోజున మీకు బలంగా మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా కాపాడుతుంది. దైవబలం కూడా మీకు ఈ రోజున ఎక్కువగా కనిపిస్తుంది. కృషికి తగినటువంటి ఫలితం అనేది ఈ రోజున చాలా రోజుల తర్వాత పొందబోతున్నారండి. మరి తెలుసుకున్నారు కదా ఈ రోజున మీరు చేయవలసినటువంటి విధి విధానాలు, పాటించవలసినటువంటి పరిహారాలు, ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల ఎటువంటి మేలు జరుగుతుంది, ఈ వారంలో మీరు ఏ దేవతారాధన చేసుకోవడం వల్ల మరింత ఎక్కువగా శుభ ఫలితాలను పొందుతారనేటటువంటి విషయాలను కూడా తెలుసుకున్నారని చెప్పి అనుకుంటున్నాను. మరి ఈ వివరణ మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం.